హలో అందరికీ. చాలా సార్లు మనం బుర్రలేని గొర్రె పనులు చేస్తూ ఉంటాం అనమాట. అలాంటి గొర్రె పనే నేను చేశాను. కాకపోతే కొన్నిసార్లు పూర్తిగా నష్టపోతాము, కొన్నిసార్లు మనం బయటపడుతూ ఉంటాము. అలా ఏం జరిగిందో చెప్తాను చూడండి. ఇది ఒక ముత్యం అనమాట. చాలా మంచి ముత్యం. నేను ఇది చాలా కాస్ట్ కొన్నాను. అరౌండ్ నాకు 20,000 ఈ ఒక్క ముత్యమే పడింది అనమాట. సో మనం జనరల్గా చాలా చోట్ల మనం ముత్యాలు కొంటూ ఉంటాం తక్కువ కాస్ట్కి. కానీ కొన్నిసార్లు మనం బాగా ఇష్టపడి ఇది ఎంత కాస్ట్ అయినా పెట్టి కొంటాం కదా, అలాంటి దాంట్లోనే ఇది ఒక ముత్యం అనమాట. సో ఏం జరిగింది అంటే, నేను ఇయర్ రింగ్స్ నాకు బాగా చౌకి కొంచెం ర్యాష్ వచ్చేసింది. సో మొత్తం డస్ట్ పట్టేసాయి, అన్ని తోముదాం అని చెప్పేసి మెడలో చైన్లు, ఇది నేను రెగ్యులర్గా వేసుకునే ముత్యం అనమాట. సో మొత్తం అన్ని తీసేసి నేను చింతపండులో నానబెట్టి కంప్లీట్గా 3 days మర్చిపోయాను. అసలు మనకి కూల్ డ్రింక్స్ తాగితే పళ్ళు పాడైపోతాయి, స్టమక్ లో మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్తే ఏంటో అనుకున్నానండి. కళ్ళారా ఈ రోజు నేను చూశాను. చింతపండు అనేది చాలా హైలీ సిట్రిక్ యాసిడ్ అనమాట. సో దాని వల్ల కాల్షియం అనేది డ్యామేజ్ అవుతుంది. సో మనకి ముత్యము అంటే కంప్లీట్ గా కాల్షియం తోటే మేక్ అవుతుంది అనమాట. సో మనకి ఎలా అయితే ముత్యం ఆల్చిప్పలోని కాల్షియం ద్వారా ఫామ్ అవుతుందో, ఆ కాల్షియం అనేది ఈ సిట్రిక్ లోని నేను నానబెట్టి వదిలేయడం వల్ల కంప్లీట్ గా పై లేయర్ అంతా డ్యామేజ్ అయిపోయింది. మీరు చూడొచ్చు. నేను చాలా దగ్గరగా చూపించడానికి అన్ని రకాలుగా ట్రై చేశాను, బట్ కొన్నిసార్లు క్యాప్చర్ అవ్వలేదు, కొన్నిసార్లు మాత్రమే క్యాప్చర్ అయింది. ఏం చేయాలో తెలియలేదు. అంత టెన్షన్ లో నేను ఆ చింతపండు లోపల నుంచి తీసిన వెంటనే వీడియో తీయడానికి నాకు థాట్ రాలేదన్నమాట. దాని ముత్యాన్ని ఫస్ట్ నేను కడిగేసి అసలు ఏమైంది ఏమైంది అని చెప్పేసి, ఇంత కాస్ట్లీ ముత్యం ఎలా అయిపోయింది ఏంటి, చిచ్చి నేను ఎంత తప్పు చేశాను అని చెప్పేసి చాలా పొరపాటు చేశాను. యాక్చువల్గా ఇది ఇంకా చాలా పెద్ద ముత్యం అండి. నేను ఇది ఒరిజినల్ దా కాదా అని చెప్పి దీని మీద రకరకాల టెస్టులు చేశాను. యాసిడ్ తో టెస్ట్ చేశాను, తర్వాత స్టవ్ మీద పెట్టి టెస్ట్ చేశాను, ఒరిజినలా కాదా అంటే మనం అంత డబ్బు పెట్టి కొన్నాం కదా అని చెప్పేసి. సో దాని వల్ల ఇది ఆల్రెడీ చిన్నదైపోయింది. ముత్యం అనేది కరుగుతుందన్నమాట. మన పళ్ళు, మన బాడీలో పార్ట్స్, దుమ్ములు అన్ని ఎట్లయితే కాల్షియం కి సంబంధించినవి కరుగుతూ ఉంటాయో, అరిగిపోతూ ఉంటాయో, అలాగే ముత్యం కూడా ఒంటి మీద వేసుకున్న తర్వాత అలా కరుగుతూ వస్తుంది అనమాట. పై లేయర్ అంతా కూడా చాలా పాడైపోయింది. నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. దాన్ని ఇట్లా నేను గీకడం స్టార్ట్ చేశాను అనమాట. పైన లేయర్ అంతా పొంగొట్టేయాలని చాలా ట్రై చేశాను. మీరు క్లియర్ గా చూడొచ్చు ఇక్కడ పై లేయర్ అంతా లైటింగ్ పడిపోయి అది వైట్ ముత్యం అవ్వడం వల్ల చాలా క్లారిటీ మిస్ అయిపోయింది, కానీ చాలా డ్యామేజ్ అయిపోయింది. నేను ఏం చేయాలో అర్థం కాక దాన్ని ఇట్లాగా స్క్రాచ్ చేసేస్తే పైన లేయర్ అంతా పోతే అప్పుడైనా నార్మల్ అవుతుందేమో అని చాలా ట్రై చేశాను, బట్ అస్సలు కుదరలేదు. బంగారాన్ని మనం కంసాలి వాళ్ళకో లేకపోతే గోల్డ్ షోరూమ్స్ వాళ్ళకో ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు, కాస్త యాసిడ్ లో ముంచేసి అప్పటికప్పుడు క్లీన్ చేసి ఇస్తారు కదా. అలా కూడా వాళ్ళు చేయరండి. ముత్యాలు ఉన్నవి మీరే ఇంటి దగ్గర తోమేసుకోండి అని చెప్తారు, కానీ మనకి క్లీన్ చేస్తామని చెప్పారు. ఎందుకంటే సొల్యూషన్స్ లోని గోల్డ్ తెల్లగా రావడానికి ముంచే సొల్యూషన్స్ అన్ని కూడా చాలా హై కాన్సన్ట్రేటెడ్ యాసిడ్స్ ఉంటాయి. సో అందులో ముంచుతారు. సో అందుకనే కొంచెం బంగారం కూడా తగ్గిపోతుంది అని చెప్తారు. అందుకని ముత్యాలతో ఉన్న హారాల్ని ఎవరు కూడా తీసుకొని క్లీన్ చేసి ఇస్తామని చెప్పారు అనమాట. మనమే చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఉంటది అనమాట.
ముత్యం అనేది. సో పైదైతే చాలా లేయర్ పాడైపోయింది. ఇంకా వేసుకోవడానికి కూడా బాగోదేమో, పొరలు పొరలుగా చేతికి ఊడిపోయి రావడం కూడా స్టార్ట్ అయిందనమాట. నాకు చాలా అంటే చాలా బాధేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. నేను చేసిన పనిని ఎవరికి చెప్పినా తిడతారు అని చెప్పేసి ఇంకా నేనే ఏదో ట్రై చేస్తూ దాన్ని చేయడానికి ట్రై చేశాను అనమాట. ముత్యాలను ఎప్పుడు కూడా ఎందులోనే సోక్ చేసి వాష్ చేయకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ముత్యం ఎలా తయారవుతుంది అని అంటే చాలా మందికి తెలిసిన విషయం ఏంటి, సముద్రంలో నుంచి ఆల్చిప్పలు బయటకు వస్తాయి, స్వాతి చినుకులు పడతాయి, ఆ టైంలోనే పడతాయి, అది ఇరిటేట్ అవుతుంది, అప్పుడే అది ముత్యం తయారవుతుంది. ఇదంతా సోదన్నమాట. చాలా మంది ముత్యాలు ఇప్పుడు అమ్మే ప్రతి ముత్యం కూడా చెరువు చేపలు, మీకు ఐడియా ఉండే ఉంటది కదా, చెరువుల్లోని ఎలా అయితే చేపల్ని తీసుకొని వచ్చి వాళ్ళు పిల్లల్ని వదిలి కొద్ది రోజులు వాటికి మేతేసి పెంచి బజార్లో అమ్ముతారు. అది ఒరిజినల్ చేపేనా అంటే అది ఒరిజినల్ చేపే, బట్ పెంపుడు చేప. ఒరిజినల్ చేప అంటే ఏంటి, సముద్రంలోని ఫ్రీగా దానికి నచ్చింది అది తింటూ, దాన్ని ఎవడు ఫీడ్ చేయడు. సో దానికి నచ్చింది అది తింటూ ఎలా అయితే చేపల్ని అది ఉత్పత్తి చేస్తుందో అది నేచురల్. ఇది మనకి ఇది కల్చర్ pearls. దొరికేవన్నీ కల్చర్ pearls అనండి, న్యాచురల్ pearls అని చెప్తారు, న్యాచురల్ pearls కాదు. ఎక్కడా కూడా మనకి న్యాచురల్ pearls లేను, అంతరించిపోయినాయి, చాలా రేర్ గా దొరుకుతాయి. అది కూడా ఒరిజినల్ అని చెప్తే తెలుసుకోవాలంటే ల్యాబ్ లోని టెస్ట్ చేయించుకోవాలన్నమాట. చూడండి ఎట్లా పాడైపోయిందో, మొత్తం పైన అంతా పెచ్చు పెచ్చులుగా వచ్చేసింది అనమాట. సో ల్యాబ్స్ లోని మనం టెస్ట్ చేయించుకుంటే తప్ప అది స్వాతి ముత్యం అని చెప్పేసి మనకి తెలుస్తుంది. అది చాలా కాస్ట్ ఉంటదండి, 30,000 50,000 అట్లా ఉంటది ల్యాబ్ టెస్ట్ చేయించాలంటే. ఒక ముత్యాన్ని ఒరిజినల్ గా లక్షల్లో అమ్ముతారు అట్లాంటి ముత్యాలు. సో మనం కొనుక్కునే ప్రతి ముత్యం కూడా చెరువు చేప లాంటిదే. అంటే చెరువుల్లోని వీళ్ళు పండిస్తారు. ఒక ఆల్చిప్పల్ని తీసుకొని వచ్చి వాటిల్లోని ఆబ్జెక్ట్ చేసి వాటిని అవి ఇరిటేట్ అయ్యి దాని మీద కాల్షియం అంతా డిపాజిట్ చేస్తాయి. ఇప్పుడు మన కంట్లో నలకుందనుకోండి, కంట్లో నలక ఒకవేళ అది బయటికి రాలేదనుకోండి, దాని మీద లేయర్లు లేయర్గా ఫామ్ అయితే ఎట్లాగా మనకు ఒక పుండులాగా ఏర్పడుతుందో అట్లాగా దాని విషయంలో అది దానికి ఒక పుండు, దాన్ని అది హీల్ చేసుకోవడానికి అది అట్లాగా పొరలు పొరలుగా దాని మీద కాల్షియంని డిపాజిట్ చేయడం వల్ల అదొక మంచి షైనింగ్ లో ఉండే కాల్షియం అవ్వడం వల్ల అది మనం మెడలో వేసుకుంటే అందంగా ఉంటుందని మనం వాడుకుంటున్నాము. బట్ అదేంటంటే దానికి ఏర్పడిన ఒక పుండుని అది బాగు చేసుకోవడానికి లేయర్లు లేయర్గా దాని మీద అట్లాగా కాల్షియం అనేది సంవత్సరాలు పడుతుందండి. ఒక ముత్యం తయారవడానికి 4 సంవత్సరాలు పడుతుంది. అలా ఎన్ని సంవత్సరాలు అయితే టైం పడుతుందో అలా దాని టైంని బట్టి ముత్యం కాస్ట్ అనేది డిసైడ్ చేస్తారనమాట. హైదరాబాద్ మెయిన్ అడ్డా అండి ముత్యాలకి. సో మనకి చైనాలోని బాగా ఇంపోర్ట్ చేస్తారు వాళ్ళు. అక్కడ నుంచి తీసుకొచ్చిన ముత్యాలన్నీ ఇక్కడ బాగా సేల్ అవుతూ ఉంటాయి. అన్ని చైనా ముత్యాలే. ఇక్కడ మన వాళ్ళు కూడా చెరువుల్లోని పెద్ద పెద్ద చెరువుల్లో, పెద్ద పెద్ద సైడ్ లేక్స్ లో ఉన్న లేక్స్ లోని అట్లాగా చాలా మంది ఆల్చిప్పల్ని తీసుకొని వచ్చి దాన్ని ఇరిటేట్ చేసి వాటిని 4 సంవత్సరాల పాటు వాటికి తాళ్ళు కట్టి వదిలేసి వాటి నుంచి వచ్చే ముత్యాలు జల్లెడ బట్టి సైజుని బట్టి అమ్ముతూ ఉంటారు. సో నేను కొన్న ముత్యం నాకు 20,000 పడిందండి ఈ ముత్యము. సో నాకు చాలా కాస్ట్ ఎక్కువ పెట్టేశాను నేను. ఇంకా పెద్దగా ఉండేదండి అంటే నేను చేసిన దాని మీద ప్రయోగాల వల్ల అది కొంచెం కరిగిపోయిందనమాట. సో మీరు ఎవరు కూడా ముత్యాలని చింతపండులో నానబెట్టడము, లేకపోతే కొంచెం తెల్లగా వస్తుంది కదా అని చెప్పి పుల్లటి వస్తువులతోటి కలిపి వాటిని ఏ రోజు ఇరిటేట్ చేయకండి. ఖచ్చితంగా కాల్షియం అనే దానికి పులుపు తగిలితే ఇరిటేట్ అవుతుంది అని నాకు బాగా పెద్ద గుణపాఠం అనమాట ఇది. నేను మీకు ఇంకొక విషయం చెప్తాను చూడండి. లాస్ట్ లోని నేను మీకు ముత్యాన్ని ఎలా నార్మల్ అయిపోయిందో కూడా చూపిస్తాను. దానంతలో అదే నార్మల్ అయిపోయిందండి. ఎందుకు అట్లా నార్మల్ అయిపోయిందంటే, ఇప్పుడు మనం కాలు ఉంటుంది, మన కాలు విరిగిపోతుంది. కాలు విరిగిపోయినప్పుడు మనకి కట్టు కట్టేసి 2 నెలలు రెస్ట్ ఇమ్మంటారు. దానంతలో అదే నార్మల్ అయిపోతుంది అనమాట. అలాగా నాకు ఈ ముత్యం ఇప్పుడు చూస్తున్నారు కదా, నార్మల్ అయిపోయింది, ఏమీ ప్రాబ్లం అవ్వలేదు, దానంతలో అదే బాగా అయిపోయింది. నేను చాలా గీకి చాలా చేసి ఒక రోజంతా కూర్చొని బాధపడ్డాను. బట్ దానంతలో అదే నేను నార్మల్ గా వేసేసుకుంటే దానంతలో అదే బాగా అయిపోయింది అనమాట. సో మనకి దానంతలో అదే కాలు ఎలా అతికిపోతుందో దానంతలో అదే ఆటోమేటిక్ గా నార్మల్ అయిపోవడం అనేది జరిగింది. సో మీరెవరు కూడా ముత్యాల విషయంలోని టెస్ట్లు చేసినా ఏం చేసినా నార్మల్ గా ముత్యాలే దొరుకుతాయి. ఇంకొక విషయం చెప్పాలండి, ముత్యాన్ని తయారు చేస్తారు కూడా. మదర్ pearls అని చెప్పేసి ఆల్చిప్పలు ఏవైతే ఉంటాయో దాంట్లో షైనింగ్ ఉన్న పార్ట్ ని ముత్యంలాగా కట్ చేసి దాన్ని ముత్యాలని చెప్పి అమ్మేస్తూ ఉంటారు. దాన్ని పౌడర్ చేసి ఆ పౌడర్ ని రౌండ్ షేప్ లోని మిషన్స్ ద్వారా గట్టిగా చేసి దాన్ని కూడా ముత్యం అని చెప్పి అమ్మేస్తూ ఉంటారు. దానికి గీకితే కాల్షియం వస్తుంది, దీనికి గీకితే కాల్షియం వస్తుంది. అసలు ఒరిజినల్ ముత్యం అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి అని అంటే, దాన్ని మనం చూసినప్పుడు ఎక్కడో దగ్గర తేడాగా ఉంటదండి. కంప్లీట్ రౌండ్ గా అచ్చంగా ఏదో తయారు చేసినట్టుగా ఫామ్ అయింది అని అంటే అలా ఫామ్ అవ్వదు, కొంచెం అటు ఇటు తేడాగా ఉంటుంది లేయర్స్ లో. ఎందుకంటే అది కదులుతూ ఉంటది కాబట్టి న్యాచురల్ గా అది ఫామ్ చేస్తుంది అనమాట. ఈ ముత్యానికి కొంచెం పక్కన పిల్ల ముత్యం లాగా చిన్నగా ఒక బొడిపెలాగా ఉండేది, ఆ తల్లి పిల్ల అతుక్కున్నట్టు. అది నేను చేసిన పిచ్చి పనుల వల్ల విరిగిపోయింది అనమాట. సో ఇదైతే ఒరిజినల్ ముత్యం, లోపలంతా కూడా ఉల్లిపాయ పొరల్లాగా లేయర్ లేయర్లుగా ఉంటుంది. దీన్ని కట్ చేస్తే చాలా ఒరిజినల్ ముత్యం ఇది. సో ఒరిజినల్ ముత్యాలు ఎప్పుడు కూడా కొంచెం తేడాగా ఉంటాయి, రౌండ్ గా ఉండవు. తయారు చేసిన ముత్యాలు అయితేనే చాలా ప్యూర్ రౌండ్ గా ఉంటాయి, కొన్ని ఫామ్ అయినవి కూడా రౌండ్ గా ఉంటాయి. నేను కొనుక్కున్న ముత్యాలన్నీ కూడా మీకు చూపిస్తూ నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇంకా ఇస్తా అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు గనక మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్స్, ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు, గోల్డ్ ఎలా కొనుక్కోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి, అసలు గోల్డ్లోని షాప్స్లోని జరిగే మోసాలు ఏంటి, ముత్యాల్లో విషయంలో జరిగే మోసాలు ఏంటి, ఒరిజినల్ని ఎలా కనుక్కోవాలి, ఇలాంటి చాలా ఇన్ఫర్మేషన్ అనేది నేను ముందు ముందుకి మీకు ఇస్తాను వీడియోస్లో. సో ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. ఇమీడియట్ గా నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ కూడా చేయండి. Thank you so much for watching అండి.